ఏడకొచ్చావు ఇప్పుడు నువ్వు?
తాజ్ మహల్కి. మేమైతే ఇప్పుడు తాజ్ మహల్కి వచ్చా. ఇక్కడైతే టోకెన్ ఇరవై twenty five rupees.
Hi friends, welcome to my channel. ఈరోజు షిరిడి యాత్రలో మూడవ రోజు, డే త్రీ అనమాట. ఇప్పుడైతే ఉదయాన్నే బయలుదేరి aurangabad taj mahal మరియు shani shingnapur ఈ వీడియోలో అయితే ఉంటుంది. ఈ వీడియో లెంత్ వచ్చేసరికి ఎక్కువ అవటం వలన, అంటే ఎల్లోరా కేవ్స్, స్లీపింగ్ హనుమాన్ ఇలా చాలా ఉన్నాయి. ఒక రోజులో చూసి వచ్చేసాము అవి అంతా. కాకపోతే వీడియో లెంత్ ఎక్కువ అవటం వలన రెండు వీడియోలుగా పెట్టాల్సి వస్తుంది. ఈరోజు వచ్చేసరికి shani shingnapur, aurangabad taj mahal.
ఆగది కళ్ళల్లో పెట్టింది.
కళ్ళు పెట్టి చూడు.
ఇంజక్షన్ చేసాడు, గ్యాస్ వచ్చిందని చెప్పి బ్రెయిన్ అయిపోతుంది రెండు నిమిషాల్లోనే.
మనం ఈ యాత్రలన్నీ చక్కగా చూసుకుని రావాలంటే ఉదయం ఏడింటికల్లా బయలుదేరాలి. ఓం సద్గురు సాయినాథ్ కే, ఓం సద్గురు సాయినాథ్ కే. ఇవాళ కూడా మేము టెంపో మాట్లాడుకున్నాం. ఈ టెంపో కాస్ట్ వచ్చేసరికి ఈ ట్రిప్పులన్నీ చూసుకొస్తానన్నాడు. ఏడు వేలకైతే బండి మాట్లాడాను. బయలుదేరేసి వచ్చేసి దారిలో వెళ్ళేటప్పుడు ఇక్కడైతే చెరుకు రసం ఆవులతో తీస్తున్నారు. మన వైపు అయితే మిషన్ల ద్వారా తీస్తారు కదా, ఇక్కడైతే ఆవులతో తీస్తున్నారు. కానీ చాలా బాగుంది చెరుకు రసం. చెరుకు రసం పక్కన ఉండు, దూరంగా ఉండు, వచ్చేసింది. ఇక్కడ చెరుకు రసం అయితే బాగా ఫేమస్ అంట. ఈ shani shingnapur వెళ్ళే దారిలో చాలా ఉన్నాయి ఇట్లా. అయితే గ్లాస్ వచ్చేసరికి ఇరవై రూపాయలు తీసుకున్నారు. మన సైడ్ కూడా అంతే. కాకపోతే ఇక్కడ ప్యూర్ ఐస్ వేయకుండా ఓన్లీ చెరుకు రసం వేస్తారు. రా రా. ఇప్పుడైతే చెరుకు రసం దగ్గర ఒక పది గ్లాసులు పదిహేను గ్లాసులు అయితే తాగేసాము. అక్కడ నుంచి బయలుదేరి shani shingnapur అయితే వెళ్ళేస్తున్నాం. వెళ్ళే దారిలో ఇది హైవే. క్లైమేట్ బాగుంది, వర్షం పడేటట్టుంది, అందుకని తీశాను. అంతేకాదు మా మామయ్య పాటలకు కూడా డ్యాన్స్ చేశాడు.
ఇప్పుడైతే shani shingnapur అయితే ఎంటర్ అయ్యాం. కానీ ఇలా ఫ్యామిలీతో వెళ్తూ ఇలా ట్రిప్పులు చేయటం చాలా ఆనందంగా ఉండిద్ది. అందరూ కలిసి వెళ్ళటం చాలా బాగుండిద్ది. మీరు కూడా ఇలా వెళ్తే కామెంట్ చేయండి shani shingnapur వెళ్ళిన వాళ్ళు. ఇప్పుడైతే మనం shani shingnapur temple దగ్గరికి అయితే వచ్చేసాం. బండి అయితే పార్కింగ్ చేసి గుళ్ళోకి అయితే వెళ్ళిపోవాలి. మాకైతే ఎక్కువ టైం లేదు, అన్ని ట్రిప్పులు చూడాలి కాబట్టి ఫాస్ట్ ఫాస్ట్గా అయితే చేసేసుకున్నాం. కానీ ఇక్కడికి వచ్చినప్పుడు యాత్రికులు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి.
బెల్ట్ నడుంకు పెట్టుకున్న బెల్ట్
మగోళ్ళు బెల్ట్లు పెట్టుకుంటే తీసేసేయండి, బెల్ట్లు పెట్టుకోకూడదంట.
నాకు ఇస్తావేంది ఇది?
నువ్వు పెట్టావా డాడీ?
నేను పెట్టుకోలే. తెలుగు
చెప్పులు, బెల్టు, బండి.
వాచ్ కూడా ఉండకూడదంట, తీసేయండి.
శనిది దర్శనం అయిన తర్వాత అమ్మ విగ్రహంకు తిరిగి చూడవద్దు, స్ట్రేట్ రావాలా. శనిది దర్శనం ఒక్కసారి దర్శనం, మళ్ళీ దర్శనం లేదు. అక్కడ వాటర్ ఉంటుంది, కాలు కొడుకున్నాను అక్కడ.
బ్యాగులు
ఎప్పుడు టెంపుల్ ఇంట్లోకు డోర్ లేవు, బ్యాంకు కూడా డోర్ లేవు.
ఇప్పుడు తలుపులకి లాక్ వేయట్లేదు కదా, చేతికి వాచ్కి లాక్ ఉండిద్ది, బెల్ట్కి లాక్ ఉండిద్ది, అందుకని అవి పెట్టుకోకూడదు.
అది సిస్టమ్. దానికోసం వాళ్ళకు
అది
ఇటు వెళ్ళండి, కాలు కొట్టుకోండి అక్కడ ఫస్ట్.
పద పద కడుక్కొని వచ్చేయాలి రండి.
చేతులు తీసి పట్టుకొని చేతులు పట్టుకొని తీసుకెళ్తారా డాడీ? చేతులు
అందరూ వస్తున్నారా? అందరూ వాళ్ళు అట్టాగే పిలుస్తారు, వెళ్ళొద్దు. బాగా వచ్చేయండి.
వాళ్ళందరూ దర్శనానికి దారటైతే మీరేంది హుషారుగా ఉన్నారన్న ఇటు.
ఎవరు అటే పోదాం, ఏం వద్దు రాని మేము చెప్తా, మొత్తం ఆడ తీసుకోవచ్చు. ఇప్పుడు వీళ్ళ దగ్గర నువ్వేం తీసుకున్నా కానీ మనిషి పదిహేను వందలు కట్టాల్సి వచ్చింది. ఉంటాం
మీద మనం వెళ్తాం ఇప్పుడు, కింద నీళ్ళు వస్తున్నాయి.
అవి తీసుకున్నాం, అవి తీసుకోగానే వేసేస్తారు బిల్లు. జాగ్రత్తగా ఉండాలని ఎందుకు చెప్పానంటే ఇక్కడ ఉన్న వాళ్ళంతా యాత్రికుల్ని మోసం చేయడానికి చాలా వరకు చూస్తారు. పోయినసారి మా బ్రదర్ వాళ్ళు వచ్చినప్పుడు తెలుగులో మాట్లాడి మోసం చేయాలని చూస్తారు. మా షాప్ కాడ చెప్పులు పెట్టుకెళ్ళండి, అక్కడ చెప్పులు పెట్టుకోకూడదు, లేదా ఫోన్లు పెట్టుకెళ్ళండి అని వాళ్ళ షాప్లో ఏ ఒకటి కొని తట్టు చేసి అక్కడ వాళ్ళు ఆ కొని ఆ మంత్రాలు ఏదో రెండు మూడు చదువుతారంట. అట్లా చేసి మా బ్రదర్ వాళ్ళని అయితే ఒక్కొక్కరి దగ్గర వెయ్యి రూపాయలు అయితే తీసుకున్నారంట. అది పర్సనల్గా ఫేస్ చేసేమని మా తమ్ముడు చాలా గట్టిగా చెప్పాడు, జాగ్రత్తగా ఉండమని.
పది మంది పదివేలు కట్టారు. అలా ఫ్రాడ్ చేయటంలో అక్కడ చాలా ఎక్కువ జరుగుతుందంట. ఇలా టెంపుల్స్ దగ్గర కొత్తగా వచ్చిన వాళ్ళని, భాష రాని వాళ్ళని మోసం చేయటం చాలా చోట్ల జరుగుతుంది. అది ఇక్కడ జరిగింది. ఎక్కడ దాకా ఎందుకు, ఇప్పుడు మా నా చేతిలో ఉన్న బుట్టలో నువ్వుల నూనె డబ్బా చిన్నది ఉంది, అది యాభై రూపాయలంట. మా వాళ్ళకి బుట్ట అంతా యాభైకి ఇచ్చాడు. తర్వాత మేమైతే మాకు అదొక్కటే యాభైకి ఇచ్చి బుట్ట మొత్తం పూలు అన్నీ కలిపి యాభైకి ఎందుకు ఇచ్చారని అడిగితే అప్పుడు తర్వాత మళ్ళీ బుట్ట ఇచ్చాడు.
ఆ నీళ్ళ నుంచా?
కింద పెట్టడమే.
ఏం చేస్తాడు దేవుడు?
ఇది కూడా కొడతాడు. మా అమ్మకి ఇస్తున్నా ఉండు. ఒక పక్క వేసేయచ్చు.
వెనక్కి తిరిగి చూస్తే ఏం చేస్తాడమ్మా?
వెయ్యి నువ్వు.
చూస్తే ఏం చేస్తాడు?
ఎవరి ఏం చేయరు.
మళ్ళీ మనం తెచ్చిన పూలు, కర్పూరాలు అట్లాంటివన్నీ వీటి వీటికి సపరేట్గా ఏమున్నా బుట్టలు ఇక్కడ టబ్బులు అయితే పెట్టారు. అవన్నీ మళ్ళీ బయటికి వెళ్ళి మనకే అమ్ముతారో లేకపోతే సపరేట్ చేసి పడేయటానికి ఇలా వేరు వేరుగా పెట్టేసేసి అయితే ఒక్కొక్కటి దాంట్లో ఏమంటున్నారు, కొబ్బరికాయలు పూలు అన్నీ. ఇప్పుడైతే మేము టెంపుల్లోకి అయితే లోనకైతే వచ్చేసాం, shani shingnapur. ఇక్కడైతే దేవుడి పైన ఎలాంటి గోపురం అలాంటివి ఏమి ఉండవు, దేవుడి విగ్రహం కూడా ఉండదు. ఇవి వచ్చేసరికి అక్కడ వాడే నూనె అవన్నీ ఆయిల్ సపరేట్ చేస్తున్నారు. చూశారు కదండి, అదే దేవుడి విగ్రహం. ఇంకా క్లియర్గా అయితే చూపిస్తాను.
వీడేం దేవుడు?
ఇక్కడైతే నల్ల నువ్వులు అవన్నీ వేసి నూనె ఇక్కడ వేయాలి. నువ్వు వద్దులే నాన్న, పిల్లల చేత అయిపోద్దాం, వద్దులే,
నేను చూస్తా.
చేపట్టుకో, చేపట్టుకుంటారులే.
చేపట్టుకో తల్లి.
చేపట్టు డాడీ, చేపట్టు డాడీ, చేపట్టుకోండి. దాటి చేపట్టుకోండి. మనం పోతాడు.
నన్ను చేపట్టుకో డాడీ చేయి.
నూనె కూడా ఆ పువ్వులు కూడా దాంట్లో పడాయి పడాయి.
కనిపిస్తుంది కానీ నల్ల రాయిలాగా అతనే దేవుడు ఇక్కడ, శనీశ్వరుడు అంట. ఇక్కడైతే ప్రతిష్ఠ ఏంటంటే ఒక మేకలు కాసే ఆయనకి రోజు మేకలు కాసేటప్పుడు ఇదంతా ఖాళీ స్థలము. ఆ ఖాళీ స్థలంలో మేకలు కాస్తుంటే తన కాళ్ళకైతే ఈ రాయి తగులుతుంది. ఆ తగిలినప్పుడు ఆ రాయి నుంచి అయితే నెత్తురు అయితే వస్తుందంట. ఆ నెత్తురు రావటంతోనే తను చూసి అయితే ఇది ఏంటోనని ఆశ్చర్యంతో వెళ్ళిపోయాడంట అక్కడి నుంచి. తర్వాత రోజు నైటు కళ్ళలోకి అయితే అక్కడ శనిదేవుడు అయితే వచ్చి, నేనే అక్కడ ఉన్నాను, ప్రతి నాకు గాలి గోపురంలో ఏమి లేకుండా ఎండలో ఉండేటట్టు ప్రతిష్ఠించమని కోరాడంట. ఇప్పుడు కొనుక్కొని తినకపోతే ఏమైంది కానీ
అసలు వాళ్ళ గురించి కూడా చెప్తారు కదా, శని సంగమేశ్వర గుడిలో పలానా చేయాలి పలానా
నాకు అక్కడ తెలిసిన చిన్న స్టోరీ అయితే చెప్పాను, నిజమైతే వినండి, లేదంటే క్షమించండి ఏదైనా తప్పు చెప్తే. ఇప్పుడైతే మేము అక్కడి నుంచి బయలుదేరేసి aurangabad అయితే వచ్చాం. aurangabad అంటే ఇక్కడ ఫేమస్ mini taj mahal. ఆగ్రాలో ఉండే తాజ్ మహల్ లానే ఇక్కడ కూడా ఉండిద్ది. aurangabad వచ్చేసరికి చాలా సెక్యూరిటీ బోర్డర్ లాగా ఉంది. ఆర్మీ అంతా చాలా సెక్యూరిటీ అయితే ఉంది. అవి సర్లే తిన్ని వాటర్ బాటిల్ ఉన్నాయా?
బాటిల్ మొక్కలు తీసుకోవచ్చు కదా. వాటర్ బాటిల్ ఫస్ట్ కానీ ఓపెన్ చేస్తుంది అమ్మా.
ఎవరా పిల్ల? ఇటు ఇటు తెలుగేనా?
తెలుగు కాదు, అందుకే ఊరకు చూస్తుంది అర్థంగా.
తెలుగు కాదు. హాయ్. ఇప్పుడైతే లోన ఎంట్రన్స్ అండి ఇది. ఇక్కడికి లోనకి వెళ్ళాలంటే టోకెన్ అయితే తీసుకోవాలి. పెద్దవాళ్ళకే టోకెను, ఒక్కొక్కటి వచ్చేసరికి పాతిక రూపాయలు. ఆ టోకెన్ అయితే తీసుకొని ఎంట్రన్స్ గేట్ ఇది, అక్కడికైతే వెళ్ళాలి. ఇలా టోకెన్ అయితే చెక్ చేసి ఎంట్రన్స్ గేట్ నుంచి లోనకైతే పంపుతారు. ఆగ్రాలో ఉన్న తాజ్మహల్ అయితే మేము చూడలేదు. ఇక్కడ చూసి సేమ్ తాజ్మహల్ కూడా అక్కడ కూడా అట్లాగే ఉండిద్ది అనుకున్నాము. తాజ్మహల్ అయితే చాలా బాగుంది ప్లేసు, ఆ వెదరు అంతా వాన పడినప్పుడు చాలా బాగుంది.
ఇంకోటి తిరుగు, ఇంకోటి తిరుగు పోయి.
ఏడు నుంచి భలే వస్తుంది బాయ్. సేమ్ తాజ్మహల్ లాగా అయితే దాని ఎదురు కూడా వాటర్ ఉన్నట్లు సేమ్ అయితే తాజ్మహల్ లానే కట్టారు. కాకపోతే ఇక్కడ ఒరిజినల్ తాజ్మహల్ లాగా అయితే మెరిసిపోవట్లేదు.
మేమైతే ఇప్పుడు తాజ్ మహల్కి వచ్చాం. ఇక్కడైతే టోకెన్ ఇరవై ట్వంటీ ఫైవ్ రూపీస్. ఈ టోకెన్ లేకపోతే ఎల్నీరు. అలాగే అన్న ఫుడ్ ఉంటే ఎల్నీరు తినేసి బయటికి వెళ్ళాలి. తీసుకువెళ్తే ఫైవ్ హండ్రెడ్ ఫైన్ కట్టాలి.
ఇప్పుడు మనం
ఇప్పుడు మనం తాజ్ మహల్ చూద్దాం రండి. టోకెన్
కొడతారు కొత్తనట్టుందిరా గోపి.
ఈ తాజ్మహల్ని కట్టించిన వారు ఔరంగజేబు. అప్పట్లో ఔరంగజేబు తన భార్య కోసం ఈ తాజ్మహల్ని అయితే కట్టించాడు. ఇక్కడ తాజ్మహల్లో అయితే సమాధి కూడా ఉంది. ఆ తా ఆ సమాధి వచ్చేసరికి వాళ్ళ భార్యదేనేమో తెలియదు నాకైతే పూర్తిగా.
ఏడ నుంచి ఇసిరేసామంటే వెళ్ళిపోయింది. నిన్న ఇంకా
ఎందుకు
చల్ల ఉందా మరి?
కదా.
పిల్ల.
నేను ఇందాక చెప్పినట్టు ఇదేనండి ఆ సమాధి. ఆ సమాధి చుట్టూరు వచ్చిన వాళ్ళు అయితే వాళ్ళకి తోచినంత డబ్బులు అయితే వేస్తున్నారు. చూడండి, చాలా డబ్బులు అయితే ఉన్నాయి. చిల్లర పదులు, పాత నోట్లు కూడా ఉన్నాయి అక్కడ. పో ఇక తర్వాత కాలంలో పాత నోట్లు పిల్లలు చూడలేదంటే ఇక్కడ తీస్తే చూడొచ్చండి.
డబ్బులు నా సమాధి మీద బల్ల సమాధి మీద బల్ల.
ఎందుకు
ఒక రౌండ్ వేసుకొద్దారా? తాజ్ మహల్ కూడా డబ్బులు పెచ్చులు డప్పలుగా పెచ్చులు ఊడిపోతాయి.
వెనక నుంచి కూడా అంతే ఉంది. వెనకన్ని మామిడి తోటలు ఉన్నాయి, చుట్టూరు కొండలు. ఈ లొకేషన్ బాగుంది, చుట్టూరు కొండలు,
ఆ కిందకి వెళ్తా, ఆ పాలకి వెళ్తాం కట్టేసి.
వెనక కూడా బాగుంది, ఇంకా వెనక కూడా ఉందా?
నేను వచ్చా.
మామిడి తోటలు.
మొత్తం మామిడి తోటలే.
ఏయ్
పడతావు.
దారి ఉంది, కిందకి వెళ్తాను దారి అదిగోండి.
దాన్ని అయితే తాజ్ ఇప్పుడైతే తాజ్మహల్ tour కూడా అయిపోయింది. ఇక్కడ నుంచి అయితే మేము నెక్స్ట్ ఇంకా రెండు మూడు టూర్లు ఉన్నాయండి. వీడియో నెక్స్ట్ వీడియోలో చాలా బాగుండిద్ది. ఫుల్ ఎంజాయ్ చేసాం. మీకు ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏడకొచ్చావు ఇప్పుడు నువ్వు?
తాజ్ మహల్కి. ఏ ఊరు?
Aurangabad
Aurangabad
mini Taj Mahal.
Mini Taj Aurangabad mini Taj Mahal తుస్సు మనది.
మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ నొక్కి ఆల్లో పెట్టుకొని మరిన్ని వీడియోస్ కోసం.